హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీకు అక్కడ నుంచి మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చును. అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి short notes, revision notes, materials, PDF notes అన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. దానితో పాటు, రైట్ మిత్రమా, అదేవిధంగా మీకు కావాల్సినటువంటి అన్ని రకాల కరెంట్ అఫైర్స్ అప్డేట్స్, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కావచ్చు, మీకు కావాల్సినటువంటి నోట్స్ కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినవి కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. సో దీంట్లో మీకు ఎస్జిటి అండ్ ఎస్ఏకి సంబంధించినటువంటి తెలుగు మీడియం టెస్ట్ సిరీస్లు అన్నీ అందుబాటులో ఉన్నాయి. సో మీకు కావాలి అనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుంటే హోమ్ పేజ్లో మీకు TGDSC 2025 అనే ఐకాన్ కనిపిస్తుంది. సో దానిపైన మీరు క్లిక్ చేస్తే మీకు అన్ని రకాల తెలుగు మీడియం ఎస్జిటి అండ్ ఎస్ఏకి సంబంధించిన టెస్ట్ సిరీస్లు మీకు కనిపిస్తాయి. మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చును. అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి, అదేవిధంగా ఎస్ఏ తెలుగుకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేసుకుందాం అనుకున్న వారు యాప్ ఓపెన్ చేసిన తర్వాత టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు SGT English medium test series, SA and LP తెలుగుకు సంబంధించిన టెస్ట్ సిరీస్ మీకు అందుబాటులో ఉంటుంది మిత్రమా. ప్రతి ఒక్కరు తప్పకుండా మన యొక్క ఈ యొక్క Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించే ప్రయత్నం అయితే చేయండి. రైట్, మన YouTube Zafar Education family members అందరికీ Zafar Education తరపున హార్ట్ఫుల్లీ రక్షాబంధన్ శుభాకాంక్షలు మిత్రమా. సో మీరందరూ, మీ అందరికీ జాబ్ వచ్చేంత వరకు Zafar Education తప్పకుండా సపోర్ట్గా ఉంటుంది. మీకు ఎప్పుడైతే జాబ్ వస్తుందో అప్పటి వరకు Zafar Education మీకు ఎప్పటికీ సపోర్ట్గా ఉంటూనే ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. So wish you all the best and wish you happy Rakshabandhan all of you. So thank you. Next ఇక చూసుకున్నట్లయితే మిత్రమా, మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్టీసీలో కొలువుల పండుగ. సో 3038 పోస్టుల భర్తీకి తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చెప్తున్నారు. సో ఇప్పుడైనా నోటిఫికేషన్ రావాలని కోరుకుందాం. మరి వస్తుందో రాదో చూద్దాం. మొత్తానికైతే ఆర్టీసీ ఎండీ గారు కూడా ప్రకటించడం జరిగింది. సో తెలంగాణ ఆర్టీసీలో 3038 పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామని సంస్థ ఎండి సజ్జనర్ వెల్లడించారు. పూర్తిగా మెరిట్ ఆధారంగా వీటిని భర్తీ చేస్తామని గురువారం ట్వీట్ చేశారు. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులను కొందరు మోసం చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని దళారుల మాటలు నమ్మి ఎవరు మోసపోవద్దని కోరారు. సో ఈ పోస్టులను ప్రభుత్వ నియామక బోర్డు ద్వారానే నోటిఫికేషన్ ఇచ్చి నియామక ప్రక్రియను పారదర్శకంగా మెరిట్ ఆధారంగా పూర్తి చేస్తామని చెప్పారు. అడ్డదారులు ఎవరికి ఉద్యోగాలు రావని, ఆర్టీసీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా చెప్తే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు. సో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా నిరుద్యోగులను ప్రలోభ పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని సజ్జనర్ అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో మొత్తానికి నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో 3038 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ త్వరలోనే మనకు రిలీజ్ అయితే కాబోతుంది. సో ఇక నెక్స్ట్ ఇక్కడ అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, వీటి గురించి ప్రస్తావన లేదు. జాబ్ క్యాలెండర్ అంశాల గురించి మాట్లాడే వాళ్ళు లేరు. కనీసం పేపర్లో అప్డేట్స్ లేదు. సో ఇక్కడ జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఈ నోటిఫికేషన్స్ కావచ్చు, కొద్దిగా డిలే అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మనకు. సో వీరు ఎలక్షన్ ముందు ఇస్తారా, ఎలక్షన్ తర్వాత ఇస్తారా అనేది కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. సో మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ ఫస్ట్ వచ్చినప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉండేనో, సో అప్పటి వరకు ఆ జాబ్ క్యాలెండర్లోకి వెళ్ళి ఒక్క నోటిఫికేషన్ కూడా రాలే. సో నిరుద్యోగులంతా ఆందోళనలు ఉన్నారు కాబట్టి సో ప్రభుత్వం ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి. దీని ద్వారా నష్టం కూడా ఉంది కాబట్టి ప్రభుత్వానికి తప్పకుండా ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే వారు ప్రిపరేషన్లో ఉంటారు, వారి ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుంటారు. సో వారి చదివిన తర్వాత వాళ్ళకి జాబ్ వస్తుందా రాదా అనే తర్వాత విషయం. మీరు ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళు ప్రూవ్ చేసుకోగలుగుతారు కాబట్టి సో అవకాశాన్ని ఫస్ట్ కల్పించాలి. సో అవకాశం కల్పించకుండా సో వారి మానసిక ఆందోళనకు గురవుతున్నారు. వాళ్ళు ప్రిపరేషన్ పర్ఫెక్ట్ ప్రిపేర్ అవుతున్నారు, బట్ వాళ్ళ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి నోటిఫికేషన్స్ లేవు కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్స్ ఇచ్చినట్లయితే వాళ్ళ టాలెంట్ని వాళ్ళు ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుని ఉద్యోగాల్లో చేరుతారు. సో ప్రభుత్వం తొందరగా నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని నిరుద్యోగులందరూ అయితే కోరుకుంటున్నారు. కానీ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సజావుగా సిఆర్టీల ఎంపిక డెమో. సో ఉట్నూరులో కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ నియామకానికి సంబంధించి బుధవారం ఉట్నూరు పిఎంఆర్సీలో నిర్వహించిన అభ్యర్థుల డెమో ప్రక్రియ సజావుగా సాగింది. ఐటీడీఏపీఓ ఖుష్బు గుప్తా, గిరిజన సంక్షేమ శాఖ డీడీ జాదవ్ అంబాజీ, కొమరంభీం జిల్లా డిటిటిఓ రమాదేవి డెమోను పరిశీలించారు. మొత్తం 90 మంది అభ్యర్థులు హాజరయ్యారు. రాత పరీక్షలో అభ్యర్థి సాధించిన మార్కులు, డెమో మార్కులు జత చేసి ప్రతిభను పరిగణలోకి తీసుకొని అభ్యర్థుల ఎంపిక తుది జాబితాను ప్రకటిస్తామని ఐటీడీఏపీఓ గారు అయితే పేర్కొనడం అయితే జరిగింది. మొత్తానికి అయితే డెమో కంప్లీట్ కావడం జరిగింది నిన్న మొన్న. సో దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ కూడా తొందరలోనే రిలీజ్ చేస్తామని ఐటీడీఏపీఓ ఖుష్బు గుప్తా గారు అయితే తెలపడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనకు ఈ నెల 13, 14 తేదీలో దోస్తు అంటే డిగ్రీ అడ్మిషన్ సంబంధించి స్పాట్ అడ్మిషన్లు అయితే జరగబోతున్నాయి. సో గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ముగిసిన ఎడ్సెట్ వెబ్ ఆప్షన్లు, నేడు సీట్ల కేటాయింపు 11 నుంచి 14 వరకు కాలేజీలో చేరాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో బీఎడ్ చేస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో సో వారు మీ యొక్క వెబ్ ఆప్షన్లు కంప్లీట్ అయ్యాయి. సో సీట్ల కేటాయింపు ఈరోజు జరగబోతుంది. దాని తర్వాత కాలేజ్లో ఆగస్టు 11 నుంచి 14 వరకు జాయిన్ కావాలని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ప్రీ ప్రైమరీకి సంబంధించి మెదక్, సంగారెడ్డి జిల్లాలో 109 ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ స్కూల్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇవి ఎప్పుడు ప్రారంభించబోతున్నారంటే 15 ఆగస్టు నుంచి కొత్తగా ప్రారంభిస్తున్నారు. సో రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో దాదాపుగా 15th August రోజు ప్రీ ప్రైమరీ స్కూల్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో బోధనకు ప్రత్యేక టీచర్ల నియామకం కూడా అప్పుడే స్టార్ట్ కాబోతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఒకసారి చూసుకున్నట్లయితే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వం మరిన్ని ప్రీ ప్రైమరీ స్కూళ్లను ఏర్పాటు చేయనుంది. ఫస్ట్ ఫేజ్లో ఒక సిద్దిపేట జిల్లాలోని 29 ప్రీ ప్రైమరీ స్కూళ్లను ఏర్పాటు చేసింది. రెండో విడతలో సిద్దిపేటలో మరికొన్ని స్కూళ్లతో పాటు మెదక్, సంగారెడ్డి జిల్లాలో సైతం ప్రీ ప్రైమరీ స్కూళ్లను ఏర్పాటు చేయనున్నారు. 3 జిల్లాల్లో కలిపి 109 స్కూళ్లలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రారంభానికి విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మేరకు తరగతి గదులను ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని అధికారులు నిర్ణయించారు. ప్రీ ప్రైమరీలో చేరే విద్యార్థులకు బోధించేందుకు ప్రత్యేకంగా టీచర్లను సైతం నియమించనున్నారు. 15 ఆగస్టు నుంచి ఆయా చోట్ల ప్రీ ప్రైమరీ స్కూల్స్ ప్రారంభం కానున్నాయి. ఈసారి ప్రీ ప్రైమరీలో చేరే విద్యార్థులు వచ్చే ఏడాది ఫస్ట్ క్లాస్లో చేరుతారు. సో మెదక్ జిల్లాలో 27 చోట్ల ప్రీ ప్రైమరీ స్కూల్స్ ప్రారంభిస్తున్నారు. సో దాన్ని గమనించండి. సో సిద్దిపేట జిల్లాలో కూడా 29 స్కూళ్ళలో ఈ ప్రీ ప్రైమరీ తరగతులు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో వీరి యొక్క నియామక ప్రక్రియ కూడా 15 ఆగస్టు నుంచి వీరిని నియమించుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రత్యేక టీచర్లని అంటే ఒక ఇన్స్ట్రక్టర్, ఒక ఆయాని తీసుకోవడం జరుగుతుంది. సో ఇంటర్ మన టీచర్స్ యొక్క అర్హత ఏంటి అంటే ప్రీ ప్రైమరీ టీచర్స్ యొక్క అర్హత 10+2 ఇంటర్ ఉన్న వారికి అయితే అర్హులవుతారు. సో ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసరికి ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కోర్స్ చేసిన లేక ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఎక్స్పీరియన్స్ ఉన్న మా ఫస్ట్ వారికి ప్రయారిటీ ఉంటుంది. లేదా టీటీసీ చేసి ప్రీ ప్రైమరీ లేదా ప్రైమరీ ట్రైనింగ్ చేసినటువంటి అభ్యర్థికి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. శాలరీ వస్తే 10,000 అండ్ ఆయాకు వచ్చేసరికి 6,000 శాలరీ అయితే అన్నారు. సో మీకు 15th August తర్వాత మీ మీ జిల్లాల్లో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ ఆధ్వర్యంలో నియామకం ఉంటుంది. సో మీ మీ యొక్క జిల్లాలో మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. లేదా మీకు వీడియో రూపంలో నా అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం మిత్రమా. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా అన్ని స్కూళ్ళలో పిల్లలు అయితే చేరడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఐటీఐలను ఏటీసీలుగా పేరు మార్పు చేసి ఏటీసీలతో నైపుణ్యాలకు పదునని ఒక అప్డేట్ అయితే ఇచ్చాం. ఇక్కడ మంచిర్యాల జిల్లాలో 4 ఐటీసీలను, గవర్నమెంట్ ఐటీసీలను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైనా మీ మిత్రులు ఎవరైనా ఉంటే, బంధువులలో ఉంటే, సో వారిని ఐటీఐ చేపియాలనుకుంటే సో ఏటీసీ అని పేరు మార్చారు. సో చాలా అప్డేట్గా ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఇది టాటా గ్రూప్తో కలిసి ప్రభుత్వము ఏర్పాటు చేస్తుంది. ఇండస్ట్రీ అవసరాలకు అనుగుణ కోర్సులు, విద్యార్థులకు 100% ప్లేస్మెంట్ ఛాన్స్ ఉంది. మంచిర్యాల జిల్లాలో మరో 3 ఏటీసీలు రెడీ కావడం అయితే జరిగింది.
సో ఇక్కడ టాటా గ్రూప్తో కలిసి ఆ ప్రభుత్వం వీటికి 1000 కోట్లు కేటాయించి ఈ ఐటీఐలను ఏటీసీలుగా మార్చడం జరిగింది. సో తప్పకుండా ఎవరైనా ఉంటే సో అప్లై చేసుకోమని చెప్పండి. మరి మెరిట్ ఆధారం, 10th merit ఆధారంగా వీటిని మనము ఈ యొక్క ఐటీఐని చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ 12న జాబ్ మేళ ఖమ్మం జిల్లాలో నేను నిరుద్యోగులకు అపోలో హోమ్ కేర్లో ఉద్యోగాలు కల్పించేందుకు ఈ నెల 12న ఉదయం 10 గంటలకు మోడల్ కెరీర్ సెంటర్లో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఉపాధి అధికారి మాధవి ఒక ప్రకటన తెలిపారు. సో ప్రభుత్వ ఐటీఐ టేకుపల్లిలో ఉంది. సో అపోలో హోమ్ కేర్లో హోమ్ కేర్ నర్సులు 30 ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా జీడీఏ, ఎంపీహెచ్డబ్ల్యూ, డిహెచ్ఎంఏ, జిఎన్ఎం అర్హత గలవారు నర్సింగ్ సూపర్వైజర్ 2కు సంబంధించి రెండు ఉద్యోగాలు ఉన్నాయి. So GNM, PBSC, BSc, MSc nursing చదివిన వారు అర్హులని పేర్కొన్నారు. బయోమెడికల్ ఎగ్జిక్యూటివ్ రెండు ఖాళీలు ఉన్నాయి. బీటెక్ బయోమెడికల్ అర్హత గల వారు 18 నుంచి 30 ఏళ్ళ వయసు వారు అర్హులని తెలిపారు. సో ఉద్యోగ ఖాళీలు ఖమ్మంలోనే ఉన్నాయని, ఎంపికైన వారికి 25,000 నుంచి 42,000 వరకు జీతం ఉంటుందని చెప్పారు. సో విద్యా అర్హతలు, సర్టిఫికేట్ల జిరాక్స్ కాపీలతో జాబ్ మేళకు హాజరు కావాలని చెప్పారు. సో ఇంట్రెస్ట్ ఉన్న ఖమ్మం జిల్లా అభ్యర్థులు తప్పకుండా మీ యొక్క క్వాలిఫికేషన్ ఎవరికైతే ఉందో తప్పకుండా వీటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. Thank you, thank you so much.